హలో అందరికీ నమస్తే, welcome back to my channel. మీ అందరికీ రథసప్తమి అనగా సూర్య జయంతి శుభాకాంక్షలు. మరి సూర్యుడికి బెల్లం అంటే చాలా ఇష్టం కదా. బెల్లంతో నేను paravannam చేసి చూపించబోతున్నాను. ఇది జొన్న రవ్వతో చేసే payasam అండి. ఒకసారి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూస్లీ చూడండి. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యూస్ చేశాను, అదేంటో చూసి తెలుసుకోండి. సో జొన్న రవ్వని నేను ఒక గంట ముందు నానబెట్టి పెట్టాను. జొన్న రవ్వ కొంచెము సాఫ్ట్గా అవ్వాలి, అందుకు నానితేనే బాగుంటుందని ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోండి. సో ఈ కప్పుతో నేను జొన్న రవ్వ తీసుకున్నాను. ఇదే కప్పుతో మనం అన్ని మెజర్మెంట్స్ ముందు ముందు తీసుకోబోతున్నాము, అది చూసేయండి. ఇక్కడ నానబెట్టిన జొన్న రవ్వ ఉంది కదా, నేను కుక్కర్లోకి తీసుకున్నాను. ఇప్పుడు పచ్చి పాలనే తీసుకుంటున్నానండి. సో పచ్చి పాలు ఒక కప్పు పోసుకుంటున్నాము ఇందులోకి. ఏ కప్పుతో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు పోస్తున్నాను. మళ్ళీ సేమ్ అదే కప్పు మెజర్మెంట్తో 1.5 నీళ్లు పోసి పెడతాను. ఇప్పుడు ఒక కప్పు పోసాను కదా ఆల్రెడీ నీళ్ళు, ఇంకొక హాఫ్ కప్పు నీళ్ళు పోస్తున్నాను. 1.5 కప్పుల నీళ్లు పోసి పెట్టాలి మొత్తానికి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు చిన్న మంట పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో చూసేయండి. 10 జీడిపప్పులు తీసుకున్నాను, గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు బెల్లము, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం గుర్తుపెట్టుకోండి. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1 మీద పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. 1.5 కూడా కాదు, 1.25 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూసాము. 6 విజిల్స్ పెట్టానండి నేను. 6 విజిల్స్ పెడితేనే ఇంత సాఫ్ట్గా వచ్చింది నాకు. 4-5 విజిల్స్కి ఆపేస్తే కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది. 6 విజిల్స్ మటుకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉడికించిన దాంట్లో ఈ కప్పు బెల్లాన్ని వేసేసి కలుపుతూ మంచిగా బెల్లం కరిగే వరకు కలిపి పెట్టండి. జొన్న రవ్వతో ఏది చేసినా కానీ చాలా హెల్దీ అండి. సో మనము రైస్తో చేస్తూ ఉంటాం కదా, ఒకసారి జొన్న బియ్యంతో కానీ, దీన్ని జొన్న బియ్యం అని కూడా అంటారు, జొన్న రవ్వ అని కూడా అంటారు, సో జొన్న అన్నం అని కూడా అంటారు. సో దీంతో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జీడిపప్పులు నేను నానబెట్టి పెట్టుకున్నాను కదా, దాన్ని గ్రైండ్ చేసుకొని వచ్చాను. ఇలా సన్నటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టాలి. దీంట్లో వేసేసి మొత్తం అంతా కలిసి ఇది మంచిగా ఉడికే వరకు ఒకసారి ఒక 3-4 మినిట్స్ ఉడికించుకోవాలి. అలా కలుపుతూ ఉడికించుకోండి. దీనివల్ల టేస్ట్ చాలా రిచ్గా మంచిగా అనిపిస్తుంది, ఎన్హాన్స్ అవుతుంది టేస్ట్. సో గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను నేను, తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు మీద పావు కప్పు బెల్లాన్ని వేసుకోండి. నేను 1 కప్పు వేసాను బెల్లము. ఇప్పుడు 1 టీ స్పూను యాలకుల పొడి వేసాను. అంతా పౌడర్ కలిసేలాగా ఈ ఫ్లేవర్ ఇందులోకి దిగాలి కదా, ఒక 2 మినిట్స్ వరకు, 2-3 మినిట్స్ వరకు అలా ఉడికించుకుందాం. ఇప్పుడు మరో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని గీ వేస్తున్నాను. నెయ్యి అండి, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అండ్ 1 టేబుల్ స్పూన్ ఏమో కొబ్బరి నూనె. ఇదండి, ఇది 1 స్పూను కొబ్బరి నూనె. సో మనం మొత్తము 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాము. 2 టేబుల్ స్పూన్లు ఏమో నెయ్యి వేసాను, 1 టేబుల్ స్పూన్ ఏమో కొబ్బరి నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి బాదాము, కాజు ముక్కలన్నీ వేసి దూరగా వేయించుకోవాలి. ఫస్ట్ నేను ఎప్పుడైనా బాదం వేస్తాను. వేసి కొంచెం వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పు వేసి వేయిస్తూ ఉంటాను. ఇట్లా మంచిగా వేయించుకోవాలండి, మంచి కలర్ రావాలి. స్టవ్ మంటని నిదానంగానే పెట్టుకోండి. మీడియం కానీ హై ఫ్లేమ్ చేశారంటే ఈ వీటివి క్రిస్పీనెస్, క్రంచీనెస్ పోతుంది అండ్ మాడిపోతాయి, టేస్ట్ బాగా ఉండదు. చూసారా ఎంత కలర్ రావాలి. ఇప్పుడు ఈ మొత్తం అంతా ఉడికిపోయింది కదా, కాజు పేస్ట్ వేసిన తర్వాత అంత దగ్గర పడింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ వేయించిన జీడిపప్పు, బాదం పప్పు వేసి అందులో ఉన్న గీ కూడా దీనిపైన పోసేసుకుందాము. కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు అలా పక్కకు పెట్టుకోండి గార్నిషింగ్ కోసము. మొత్తం అంతా ఒకటేసారి ఇందులో వేసేయకండి.
ఇదంతా కలిసేలా కలిపి ఇంకంతే, డిష్ అవుట్ చేయడమే. సో ఇది డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిది, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిది. కానీ బెల్లం బదులుగా మనం ఖర్జూరం పేస్ట్ కూడా వాడుకోవచ్చు. ఇలా డిష్ అవుట్ చేసిన దాంట్లో మనము కొన్ని మిగిలిచ్చి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇలా పైకి గార్నిషింగ్కి వేసి దేవుడికి నైవేద్యం పెట్టేయండి. సో నా ఛానల్లో ఈ వీడియోస్ ఏమైనా మీకు నచ్చినట్లయితే please please subscribe and bell ఐకాన్ని నొక్కండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ మటుకు తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఎలా ఉంది, ఎలా కుదిరింది మీకు అని. సో హెల్దీ వర్షన్ అండి, కొంచెం ఎక్కువ తిన్నా కానీ మనకేం ఇబ్బంది అవ్వదు. బెల్లం బదులుగా పండు ఖర్జూరం కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you అండి సో మచ్ ఫర్ వాచింగ్. మనం బియ్యం బదులుగా జొన్న రవ్వతోని ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. సో మన సింపుల్ పాలసీ ఫాలో అయిపోయి పండుగలప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి మీరు తినండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, హెల్తీగా ఉండండి.